ప్రతి శుక్రవారం స్త్రీలు తప్పకుండా చేయవలసిన పనులు ఈరోజు మనము ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలుసుకుందాం అదేమిటంటే అష్టైశ్వర్యాలను సకల సంపదలను ఆయురారోగ్యాలను ప్రసాదించేటువంటి శ్రీ మహాలక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వారము శుక్రవారం అని మనకు పురాణాల్లో చెప్పి ఉన్నారు ఆ లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మన మీద మన కుటుంబ సభ్యుల మీద ఉండాలంటే శుక్రవారం రోజున మనము తప్పకుండా కొన్ని పనులను చేసి తీరాలి పొర్రపాటున కూడా కొన్ని పనులను అస్సలు చెయ్యకూడదని మనకు తాళపత్ర నిధిలో తెలియపరిచి ఉన్నారు కాబట్టి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి ఈ శుక్రవారం రోజున ఏ పనులు చెయ్యాలి ఏ పనులు చెయ్యకూడదు అనే విషయాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమ అని ఒక చిన్న కామెంట్ చేయండి అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనటువంటి ఈ శుక్రవారం రోజున ప్రాతకాలంలోనే అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని చక్కగా ఇంటి ముందు ముగ్గు వేసి స్నానం చెయ్యాలి ప్రతి నిత్యం కూడా సూర్యోదయానికంటే ముందే ప్రాతకాలంలోనే నిద్రలేచి చక్కగా యోగా ధ్యానము సూర్య నమస్కారము చేసుకోవాలి మామూలు రోజుల్లో కొంచెం ఆలస్యంగా లేచినా పర్వాలేదు కానీ శుక్రవారం రోజున కుటుంబ సభ్యులందరూ కూడా సూర్యుడు ఉదయించడానికి అంటే ముందే నిద్రలేచి చక్కగా ఇల్లు తుడుచుకొని ఇంటి ముందు ముగ్గు వేయాలి ఎందుకంటే లక్ష్మీదేవికి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టము ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా కలకలలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది కాబట్టి శుక్రవారం రోజు ఇల్లు వాకిలి శుభ్రంగా ఉంచుకోవాలి అదేవిధంగా శుక్రవారం రోజున పర్ర పాటున కూడా చినిగిన వస్త్రాలని ధరించకూడదు స్త్రీనే కాదు పురుషులు కూడా శుక్రవారం రోజు చినిగినటువంటి వస్త్రాలను ధరించకూడదు చినిగిన వస్త్రాలను ధరిస్తే ఏమవుతుంది అంటే చినిగిపోయినటువంటి వస్త్రాలు దరిద్ర దేవతకు ప్రీతిపాత్రమైనవి కాబట్టి శుక్రవారం రోజు శుభ్రంగా ఉన్నటువంటి వస్త్రాలను మాత్రమే ధరించాలి కుదిరితే తెల్లని వస్త్రాలు కానీ ఎరుపు పసుపు రంగు వస్త్రాలు కానీ ధరిస్తే చాలా మంచిది లక్ష్మీదేవికి తెల్లని వస్త్రాలు అన్నా ఎరుపు రంగు వస్త్రాలు అన్నా చాలా ప్రీతికరం అలాగే శుక్రవారం రోజున లక్ష్మీనారాయణుడిని పూజించాలి చాలామంది శుక్రవారం రోజు ఇంట్లో కలసం పెట్టుకొని చక్కగా లక్ష్మీదేవిని ఆరాధన చేస్తారు శుక్రవారం రోజు లక్ష్మీనారాయణ మరియు లక్ష్మీదేవిని ఆరాధన చెయ్యాలి లేకపోతే లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని ఆరాధన చెయ్యాలి లక్ష్మీదేవిని మాత్రమే మనం శుక్రవారం పూజించి ఆరాధిస్తే అమ్మవారు సంతోషపడదు లక్ష్మీదేవితో పాటు ఆమె భర్తను కూడా మనం పూజించాలి లక్ష్మీదేవి హృదయంలో ఎల్లప్పుడూ శ్రీమన్నారాయణ ఉంటాడు నారాయణుడి హృదయంలో ఎప్పుడు లక్ష్మీదేవి ఉంటుంది వీళ్ళిద్దరిని కలిపి పూజించాలి అప్పుడు లక్ష్మీనారాయణ అనుగ్రహం మన మీద మన కుటుంబ సభ్యుల మీద పరిపూర్ణంగా ఉంటుంది దానితో పాటు మరువము దవనము ఇవంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం మరువం దవనం సుగంధ ద్రవ్యాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి సింపుల్గా లక్ష్మీదేవిని అర్చించడం పూజించడం చాలా మంచిది అదే విధంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసినట్లయితే అమ్మవారు చాలా సంతోషపడుతుంది అలాగే వరాల జల్లులు కురిపిస్తుంది కుంకుమార్చన అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం ఓం ప్రకృత్యై నమ ఓం వికృత్యై నమ ఓం విద్యాయ నమ ఇలా శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామవళి ఒక్కొక్క నామానికి కొంచెం కొంచెం కుంకుమను అమ్మవారికి సమర్పించాలి ఆ కుంకుమను ఒక డబ్బాలు భద్రపరుచుకొని మనం ప్రతి నిత్యము వాడుకోవచ్చును ముఖ్యంగా శుక్రవారం రోజు జగద్గురు అయినటువంటి స్వామి మనకు అందించినటువంటి కనకధార స్తోత్రాన్ని తప్పకుండా ఈ రోజున చదవాలి అదేవిధంగా శ్రీ సూక్తం కూడా చదవాలి శుక్రవారం రోజు మనము డబ్బులు ఎవ్వరికీ ఇవ్వకూడదు డబ్బులు బంగారం మీ ఇంట్లో ఉన్నటువంటి వస్త్రాలను ఎవ్వరికీ ఇవ్వకూడదు ఎవరైనా కష్టకాలంలో ఉన్నప్పుడు అంటే మన బంధువులు కావచ్చు స్నేహితులు కావచ్చు హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉంటారు కదా అప్పుడు కావాలంటే మనము డబ్బు సహాయం చేయవచ్చు శుక్రవారం రోజు గురువుగారు డబ్బులు ఇవ్వద్దు అన్నారు కాబట్టి మీరు చచ్చిపోయినా సరే మా ఇంట్లో నుండి మేము డబ్బులు ఇవ్వము అని మొండితనం చెయ్యకూడదు ఒకరు కష్టాల్లో ఉన్నప్పుడు మీరు సాయం చేస్తే దాని ప్రతిఫలం కూడా చాలా బాగుంటుంది కానీ పెద్ద మొత్తంలో డబ్బు అంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలన్నా లేకపోతే ఏదైనా రిజిస్టర్ చేసుకోవాలన్నా అప్పు ఇవ్వాలన్నా మనం శుక్రవారం రోజు ఇంట్లో నుండి లక్ష్మీదేవిని పంపించడం అంత మంచిది కాదు శుక్రవారం రోజున స్నేహితులు బంధువులు ఎవరైనా వచ్చి వదిన నీ బంగారు నగలు ఉంటే ఇవ్వు నేను ధరించి పెళ్ళికి వెళ్ళి మరలా వచ్చి నీ నగలు నీకు ఇస్తానంటే శుక్రవారం రోజున పొర్రపాటున కూడా బంగారు నగలను ఇవ్వకూడదు సుమంగళి స్త్రీలు ధరించేటువంటి గాజులు బంగారు నగల్ని వేరే వాళ్ళకి అస్సలు ఇవ్వకూడదు అది మనకు శాస్త్రంలో చెప్పి ఉన్నారు ముఖ్యంగా శుక్రవారం రోజున ఇంట్లో భార్యాభర్తలు గొడవ అస్సలు పెట్టుకోకూడదు ముఖ్యంగా ఈ రోజున స్త్రీలు కన్నీళ్లు కార్చినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది ఇంట్లో ఉండే గృహలక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది పొర్రపాటున కూడా శుక్రవారం రోజు భార్యాభర్తలు ఒకరినొకరు తిట్టుకోవడం గొడవలు పడటం దెబ్బలాడటం వంటివి అస్సలు చెయ్యకూడదు ముఖ్యంగా చిన్నపిల్లల్ని శుక్రవారం రోజు కొట్టకూడదు తిట్టకూడదు ఆమె సంతాన లక్ష్మి చిన్నపిల్లలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి చిన్నపిల్లల్ని శుక్రవారం రోజున కొట్టకూడదు తిట్టకూడదు శుక్రవారం రోజు సాయంకాలం వేళలో ఇంటి ముందు కూర్చొని తలదువ్వుకోవడం గోర్లు కత్తిరించడం వంటివి అస్సలు చెయ్యకూడదు ముఖ్యంగా శుక్రవారం రోజు స్త్రీలైనా పురుషులైనా సరే వెంట్రుకలు కత్తిరించడం గోర్లు కత్తిరించడం వంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యకూడదు సాయంకాలం వేళలో సూర్యాస్తమయం కంటే ముందే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి కొంతమంది శుక్రవారం సాయంత్రం ఆరు తర్వాత ఇల్లును శుభ్రం చేస్తారు కానీ పొర్రపాటున కూడా అలా అస్సలు చెయ్యకూడదు ఐదు గంటలకు ముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి ముఖ్యంగా శుక్రవారం రోజు సాయంకాలం ఐదు గంటల తర్వాత ఇంటి ముందు కూర్చొని భోజనం చెయ్యకూడదు చాలామంది ఆఫీసుల నుండి ఇంటికి వచ్చిన తక్షణమే సాయంకాలము నిత్య పూజ చెయ్యకుండా బాగా ఆకలిగా ఉన్నందున ఇంట్లో ఉండే ఆహారాన్ని పెట్టుకొని తినేస్తూ ఉంటారు పొర్రపాటున కూడా సాయంకాలం వేళలో అన్నము భుజించటం కానీ అదేవిధంగా భార్యాభర్తలు సంభోగం కానీ చెయ్యకూడదు సాయంత్రం పూట లక్ష్మీదేవి ప్రతి ఇంటి తలుపు తట్టడానికి సిద్ధమై వస్తుందట అలాంటి సమయంలో మనం చక్కగా ఇంట్లో నిత్య పూజ చేస్తూ ఉండాలి సంధ్యా సమయంలో ఇంటి ముందు రెండు దీపాలను పెట్టి స్తోత్రం శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామావళి శ్రీ సూక్తం చదువుతూ ఉండాలి ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ముఖ్యంగా శుక్రవారం రోజు అంటే పుణ్య స్త్రీలు గాజులు బొట్టు మాంగళ్యాన్ని అస్సలు తీయకూడదు కొంతమంది బట్టలు ఉతికేటప్పుడు శుక్రవారం రోజు గాజులు పగిలిపోతాయేమో అని తీసి పక్కన పెట్టేసి బట్టలు ఉతుకుతూ ఉంటారు ఇంకొంతమంది మాంగళ్యాన్ని తీసి పక్కన పెడుతుంటారు ఇలా అస్సలు చెయ్యకూడదు ఇవి మనం ఆచరించగలిగినటువంటి పనులే అదే విధంగా ఖర్చుతో కూడిన పనులు కూడా కాదు అలాగే శుక్రవారం రోజు ఇంట్లో పూజాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని అమ్మవారి ఆలయం దర్శించుకోవాలి అక్కడ నేతితో దీపం వెలిగించడం ద్వారా సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది అనుకున్న కార్యాలు పూర్తవడంతో పాటు శుభ ఫలితాలు ప్రాప్తిస్తాయి అలాగే శుక్రవారం అమ్మవారికి తెల్ల పువ్వులు సమర్పించడం వల్ల గృహంలో ప్రశాంతత నెలకొంటుంది ఇలా ప్రతి శుక్రవారం చేస్తే కుటుంబమంతా సుఖ సంతోషాలతో ప్రశాంతతతో ఉంటుందని పండితులు చెబుతున్నారు శుక్రవారం రోజున పాలతో చేసిన పాయసం తాగటం ఆరోగ్యానికి శ్రేయస్కరం అలాగే మహిళలు తెల్లటి పువ్వులను శిరస్సులో ధరించడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయి శుక్రవారం రోజు విఘ్నేశ్వరుని ఆలయానికి వెళితే గరికమాల తీసుకెళ్ళండి గరికమాలను వినాయకునికి ప్రతి శుక్రవారం సమర్పిస్తే మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి శుక్రవారం శివాలయానికి వెళ్లేవారు బిల్వ పత్రాలను తీసుకెళ్లడం వల్ల కష్టాలు తొలగిపోయి సర్వశుభాలు చేకూరుతాయి అదేవిధంగా స్త్రీలు విష్ణుమూర్తి ఆలయాన్ని శుక్రవారం సందర్శించుకోవాలనుకుంటే తులసిమాలను సమర్పించాలి అలాగే శుక్రవారం రోజు దుర్గమ్మను దర్శించుకునే మహిళలు పసుపు తెలుపు ఎరుపు రంగు పూలను సమర్పించుకుంటే ఇతి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలతో పాటు అష్టైశ్వర్యాలు పొందుతారని పురాణాలు చెబుతున్నాయి మన ఋషులు పండితులు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే కదా మనం తప్పకుండా పెద్దలు చెప్పేటువంటి మార్గంలో వెళితే మన జీవితానికి చాలా మంచిది మేము చెప్పిన విధంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించి అమ్మవారిని ప్రసన్నం చేసుకొని లక్ష్మీదేవి చల్లని చూపు మీ కుటుంబంపై ఉండేలా చూసుకోండి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోను లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి